ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 26వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము మిమ్మును ఎత్తుకుని దేవుడు, మిమ్మును ఎత్తుకుని దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే, తల వెంట్రుకలు నెరి వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే, నేనే చేస్తున్నాను, సంక పెట్టుకున్నవాడు నేనే, నిన్ను ఎత్తుకొనిచు రక్షించేవాడు నేనే అని ఆ దేవుడని యెహోవా వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలు, ఇది గొప్ప వాగ్దానం అండి. దేవుని బిడ్డలు, ఒకవేళ మరి ముసలి వయసు అయిపోయి వృద్ధాప్యం వచ్చి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా పిల్లలు పట్టించుకోవట్లేదు మరి అని ఒకవేళ ఆ దేవుని బిడ్డలు మీరు ఆ వృద్ధాప్యంలో తల నిలిచి మరి లేవలేని స్థితిలో ఉంటున్నారేమో, మరి తల్లి బిడ్డలైనటువంటి వారు మరి పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారేమో, దేవుని బిడ్డ మిమ్మల్ని ఎత్తుకుంటాను, మిమ్మల్ని చంకబెట్టుకుంటాను అని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది గొప్ప వాగ్దానం అండి. 46 యెషయా 3వ వచనంలో కూడా ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. గర్భమున పుట్టిన మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను సంకన పెట్టుకున్న వారు నా మాట ఆలకించాడు అంటాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేని బిడ్డ తల్లి గర్భంలో మరి నుంచి రూపించబడినప్పటి నుంచి కూడా ప్రియ ప్రభు మరి మనను ఎత్తుకుంటున్నాడు అంటే సంకన పెట్టుకునేటువంటి గొప్ప వాగ్దానం ప్రియప్రభు వస్తున్నాడు. దేవుని బిడ్డ, ఏ విషయంలో కూడా నిరాశపడకు. వృద్ధాప్యంలో దేవుని బిడ్డ నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటని నీవు ఏమో కూడా మదన పడకు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అయితే ఈ 46 కీర్తనను 4వ వచనం 3వ వచనంలో దేవుడని యెహోవా చెప్పేది ఏంటంటే, మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ మోస్తాను, మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నడిపిస్తానని దేవుడు తన ప్రజలకు తెలియజేస్తున్నాడు. మన జీవితాంతం దేవుడు మనల్ని ఆదుకుంటాడని ప్రియప్రభు మనకు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈ వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, సహోదరుడి, ఒకవేళ చిన్నవాడవై ఉండొచ్చు, బాలుడవై యవనుడై ఉండొచ్చు, ఇది నాకు అవసరం లేదులే, ఇంకా నాకు ఎంతో జీవితం ఉందని అని నువ్వు ఒకవేళ అనుకొనవచ్చు. అయితే మరియు నెరిసిన జుట్టును గురించి ఆలోచన మీకు చాలా దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరియు మీ జుట్టు నెరసిపోయినప్పుడు కూడా నేను మిమ్మల్ని మోస్తానే ఉంటాను అని ప్రియప్రభు వాగ్దానం చేస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. నేను మిమ్మల్ని సృష్టించాను మరియు మిమ్మల్ని సంరక్షిస్తాను, నేను మిమ్మల్ని మోస్తాను మరియు మిమ్మల్ని రక్షిస్తానని దేవుడైన యెహోవా వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి నీలో ఉన్న నిరాశ, భయం తీసివేసుకొని దేవుని బిడ్డ ధైర్యం తెచ్చుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయము. నేను నిన్ను ఎత్తుకొనుచు రక్షించేవాడు నేనే అని దేవుడైన యెహోవా వాగ్దానం చేస్తున్నాడు. మన దేవుడైన యెహోవా పిల్లలకు, పెద్దలకు అందరికీ దేవుడే. మీరు ఎవరైనాను మీ జీవితం పడిపోవచ్చున్న సమయంలో ఆయన మిమ్మల్ని ఎత్తుకొనును, వృద్ధాప్యంలో మిమ్మల్ని ఎత్తుకొనును. దేవుని స్తోత్రం. బలం తగ్గిపోయిందా? నీరసించిపోయారా? ఎవరు పట్టించుకోవట్లేదా? ధైర్యం తెచ్చుకో దేవుని బిడ్డ. కొన్ని సంవత్సరాల క్రితం ఒక చిన్న అమ్మాయి గురించి ఒక చక్కటి కథ నేను విన్నాను. తన తల్లి జన్మదినం సందర్భంగా తన తండ్రి ఇంటికి వచ్చే వరకు ఆయన కొరకు ఎదురు చూస్తుంది ఆ బిడ్డ. ఆ అమ్మాయి నడవలేదు కనుక చక్రాల కుర్చీలో కూర్చొని తన తండ్రి కొరకు ఎదురు చూస్తున్నది. తన తండ్రి అందమైన బహుమతి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ చిన్న పాప ఆనందంతో, డాడీ, అమ్మ మేడ మీద ఉన్నది, నాకు బహుమతి ఇవ్వు, నేను తీసుకుని వెళ్ళి ఇస్తానని చెప్పిందట. తన తండ్రి హృదయం విరిగిపోయింది. అతను, నా తల్లి ఎందుకు నా మనసును బాధపెడుచున్నావు, దీన్ని నువ్వు ఎలా తీసుకుని వెళ్ళగలవు అని చెప్పాడు. అందుకు ఆ పాప, డాడీ, నేను బహుమతిని పట్టుకుంటాను, నీవు నన్ను ఎత్తుకొని అమ్మ వద్దకు తీసుకుని వెళ్ళు, నేను ఆమెను ముద్దాడి ఆనందింపజేస్తానని చెప్పిందట. అప్పుడు ఆ తండ్రి ఆనందంగా తన కుమార్తెను ఎత్తుకొని తీసుకుని వెళ్ళాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అండి. దేవుని బిడ్డ, యేసు ప్రభు మిమ్మల్ని కూడా ఇదే విధంగా ఎత్తుకుంటాడు, సంరక్షిస్తాడు. ఆయన మిమ్మల్ని తన చేతులపై ఎత్తుకొని సమస్త ఆటంకాలు దాటిస్తాడు. ఈనాడు మిమ్మల్ని ఆదరించుటకు, బలపరచుటకు మరియు ధైర్యపరచుటకు దేవుని సహాయం అడగండి. అంతం వరకు ఆ తోడే ఉందినని ప్రియప్రభు మనకు వాగ్దానం చేసినాడు. ఆయన మీకు సహాయం చేయటకు సిద్ధంగా ఉన్నాడు కనుక చింతించకండి, దేవుని యందు ఆనందించండి. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఎంత గొప్ప వాగ్దానం ఈ ఉదయకాలంలో మీరు మాకు దయచేశారు నాయన. యెషయా 46:4-3 వచనాలు కూడా నాయన, ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు నేనే, రక్షించేవాడు నేనే అని సంకన పెట్టుకోవాడు నేనే అని వాగ్దానం. ఎంత గొప్ప వాగ్దానం నాయన. మా తండ్రి, వాగ్దానాన్ని బట్టి డాడీ మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, నీ వాగ్దానం నమ్మదగినవి నాయన. నాయన మనం నమ్ముతున్నాం తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులు మరి ఆయన ఈ వర్తమానం షేర్ చేస్తూ లైక్ చేస్తూ మా ప్రియులు దీవించండి ఆయన. ఈ సమయంలో ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు ఎంతమంది అయితే ప్రార్థనలో పాలు పంపు పొందుతున్నారు, వృద్ధాప్యంలో ఉండి లేవలేని స్థితిలో బిడ్డలు పట్టించుకోకుండా నాయన వేదనలో దుఃఖంలో ఆ నాయన మరి వాళ్ళు పరిస్థితి నాయన ఆదరించేవారు లేక అధైర్యంతో ఉన్నారేమో, అటు బిడ్డలు మీరు ఆదరించండి, సహాయం చేయండి నాయన. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాను వాగ్దానం బిడ్డల పట్ల నెరవేరుస్తున్నందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఎవరైతే వేదనలో దుఃఖంలో బాధలు ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, కష్టాలు ఉన్నారో వారందరిని ఆదరించండి.
మా తండ్రి మరి 10th class, intermediate, ఇంకా డిగ్రీ ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డ పట్ల కార్యం చేసి బిడ్డలందరూ నాయన ఫస్ట్ ర్యాంకులు పాస్ అవ్వడానికి సహాయం చేయండి. మా రాష్ట్రంలో మరి ఎంతమంది అయితే బిడ్డలు రాస్తున్నారో వాళ్ళందరి పట్ల కృప చూపించండి, కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.